ఎంతో రుచికరమైన శనగపప్పు క్యాబేజీ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తున్నాను. దానికోసం ఒక కడాయిలో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్న, అందులో పోపు దినుసులు ఒక స్పూను, పచ్చి శనగపప్పు 3 టేబుల్ స్పూను, ఒక 5-6 ఎండుమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని పప్పులను బాగా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. పప్పులు ఎర్రగా ఫ్రై అయినాక సన్నగా కట్ చేసుకుని పావు కిలో క్యాబేజీని వేసుకొని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఇందులో మసాలా కోసం 3 టేబుల్ స్పూన్ పుట్నాల పప్పు, 1 ఇంచు కొబ్బరి, 1 టీ స్పూన్ జీలకర్ర, 4-5 వెల్లుల్లి రెబ్బలు, 7-8 ఎండుమిర్చిని వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. క్యాబేజీ కొంచెం ఉడికినాక 1 టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఉప్పు వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ క్యాబేజీ మెత్తగా ఉడికేలాగా ఉడికించుకోవాలి. క్యాబేజీ మెత్తగా ఉడికినాక ముందుగా మిక్సీ పట్టుకున్న పుట్నాల కొబ్బరి పొడి వేసుకొని కలుపుకొని ఒక నిమిషం మూత పెట్టి మగ్గించుకుంటే ఫ్లేవర్స్ అన్ని క్యాబేజీకి పడతాయి. ఎంతో టేస్ట్ అయిన శనగపప్పు క్యాబేజీ ఫ్రై రెడీ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.